పల్నాడు జిల్లా కారంపూడికి సంబంధించిన అడవి ప్రాంతాలలో మనం అయితే ఉన్నాం అనమాట. ఇక్కడైతే వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. మంచి పాలవంచ రాళ్ళు, అలాగే నమూనా రాళ్ళు, తేనె కొర్జుం రాళ్ళు, క్రిస్టల్స్ కూడా దొరికే అవకాశం అయితే ఉంటుందన్నమాట. క్రిస్టల్స్ దొరుకుతున్నాయి అంటే మాత్రం ఖచ్చితంగా ఆ ఏరియాలో వజ్రాలు దొరికే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మ్యాక్సిమం వైట్ కలర్లోనే దొరుకుతాయి. ఎల్సీలో కానీ లేదా వైట్ కలర్లో కానీ దొరికే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అసలు ఏంది స్టోన్, మామూలుగా లేదు స్టోను. క్రిస్టల్స్ దొరుకుతాయి. క్రిస్టల్స్ దొరికినాయి అంటే మాత్రం ఖచ్చితంగా వజ్రాలు దొరికే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మనం వజ్రాలు వెతుకుతున్నప్పుడు కొన్ని ఆరాలు అంటే కొన్ని నమూనా రాళ్ళు దొరికే అవకాశం ఉంటుంది. ఆ ప్లేస్ని మనం ఎంచుకోవాలి. అప్పుడే మనకి రాయి దొరికే అవకాశం ఉంటుంది. రాయి చూడండి ఎలా మెరుస్తుందో. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పల్నాడు జిల్లా కారంపూడికి సంబంధించిన అడవి ప్రాంతాలలో మనం అయితే ఉన్నాం అనమాట. ఇక్కడైతే వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి, మంచి మంచి స్టోన్స్ అయితే దొరుకుతున్నాయి అనమాట. ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయంటే అసలు సన్న సన్న రాళ్ళ కుప్పల్లో అన్ని జాతి రకాలు పాలవంచ రాళ్ళు, అలాగే నమూనా రాళ్ళు, తేనె కొర్జుం రాళ్ళు, అలాగే ఉడికిపోయిన రాళ్ళు, మరి ఐరన్ రాళ్ళు, అన్ని జాతి రకాల రాళ్ళు అయితే మనకు దొరుకుతున్నాయి. మనం కారంపూడిలో అడవి ప్రాంతాల్లో అయితే మనం ఉన్నాం. అడవి అనగానే పెద్ద పెద్ద అడవి ప్రాంతాలు కాదనమాట. ఇవన్నీ పొలాల పక్కనే ఉన్న చిన్న చిన్న అడవి ప్రాంతాలు, తెరపల్లో కాసుకొని ఉన్న మంచి మంచి అడవి ప్రాంతాలు అనమాట. అయితే చూద్దాం, మనకి ఈ తెరప మీద ఈ సన్న సన్న రాళ్ళల్లో మంచి మంచి స్టోన్స్ అయితే కనపడుతున్నాయి. ఈ ప్లేస్లో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే మనకి దొరుకుతాయో చూద్దాం. ఎందుకంటే మనకి ఇన్ని రకాల జాతి రాళ్ళు మనకి కనపడుతున్నాయి అంటే అలాంటి ప్లేసుల్లో మనకి క్రిస్టల్స్ కూడా దొరికే అవకాశం అయితే ఉంటుందన్నమాట. క్రిస్టల్స్ దొరుకుతున్నాయి అంటే మాత్రం ఖచ్చితంగా ఆ ఏరియాలో వజ్రాలు దొరికే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మనం ఆ ఏరియాని చాలా చాలా జాగ్రత్తగా మనం గమనించాలి.
అప్పుడే మనం వజ్రాన్ని అయితే ఈజీగా ఎతికి పట్టుకోగలం. చూద్దాం, ఇవన్నీ క్రిస్టల్స్ ముక్కలు, కొర్జు ముక్క రాళ్ళు అన్నీ కూడా పగిలిపోయిన రాళ్ళు అన్నమాట. ఇవన్నీ చూద్దాం. ఇవన్నీ బాగా మంచి రాళ్ళ దిన్నెలాగా ఉంది ఇవన్నీ కూడా. అంతా కూడా ఇది మంచి షైనింగ్తో ఉన్న రాయిలాగా ఉంది, బ్లూ షర్ట్ రాళ్ళు. చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వజ్రాలను వెతుకుతున్నప్పుడు అడవి ప్రాంతాల్లో, పొలాల్లో వజ్రాలను వెతుకుతున్నప్పుడు నాకు దొరికిన రాళ్ళు, క్రిస్టల్స్ గురించి, రంగురాళ్ళ గురించి, వజ్రాల గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఈ గడ్డంతా వెతుకుదాం. ఇదంతా కూడా సన్న సన్న రాళ్ళ కుప్పల్లాగా ఉన్నాయి బారుకి. ఇదంతా కూడా సన్న సన్న రాళ్ళ కుప్పలు. చాలా జాగ్రత్తగా మనం వెతుకుదాం. ఇలాంటి సన్న సన్న రాళ్ళ కుప్పల్లో మనకి మంచి మంచి స్టోన్స్ అయితే దొరికే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అన్నీ చూడండి ఎలా ఉన్నాయో. రాళ్ళన్నీ కూడా వెరైటీ వెరైటీగా ఉన్నాయి చూడండి. అన్నీ వెరైటీ వెరైటీ, అన్ని రకాల రాళ్ళు, అన్ని రకాల రాళ్ళు దొరికే ప్లేస్లో ఇలాంటి రాళ్ళు దొరుకుతాయి అన్నమాట. వాటర్ కూడా నా దుమ్ము మట్టి బట్టి ఉంటే మొత్తం పోయిద్ది. మ్యాక్సిమం వైట్ కలర్లోనే దొరుకుతాయి. ఎల్సీలో కానీ లేదా వైట్ కలర్లో కానీ దొరికే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒక బద్ద ముక్కలాగా ఉంది, బచ్చా ముక్కలాగా. చూద్దాం, వెతుకుదాం. ఈ ప్లేస్లో ఇంకా ఎలాంటి స్టోన్స్ అయితే మనకి దొరుకుతాయో చాలా చాలా జాగ్రత్తగా వెతకాలి. ఇక్కడైతే రెండు రాళ్ళు ఉన్నాయి, రెండు కూడా మంచి క్రిస్టల్స్ లాగా ఉన్నాయి.
అసలు ఏంది స్టోను? మామూలుగా లేదు స్టోను. ప్యూర్ వైట్లో ఉంది, బద్ద మొక్క. సన్న సన్న గీతలు ఉన్నాయి దీని మీద, అడ్డ గీతలు. మట్టి కొట్టుకొని ఉంది. రాయి చూడండి ఎలా ఉందో. చాలా డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే ఈ ప్లేస్లో అన్ని రకాల జాతి రాళ్ళు మనకు కనబడుతున్నాయంటే ఖచ్చితంగా క్రిస్టల్స్ దొరుకుతాయి. క్రిస్టల్స్ దొరికినాయి అంటే మాత్రం ఖచ్చితంగా వజ్రాలు దొరికే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మనం వజ్రాలు వెతుకుతున్నప్పుడు కొన్ని ఆరాలు అంటే కొన్ని నమూనా రాళ్ళు దొరికే అవకాశం ఉంటుంది. ఆ ప్లేస్ని మనం ఎంచుకోవాలి. అప్పుడే మనకి రాయి దొరికే అవకాశం ఉంటుంది. రాయి చూడండి ఎలా మెరుస్తుందో. చూద్దాం, చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్లేస్లో ఇంకా ఎలాంటి ఎలాంటి స్టోన్స్ అయితే మనకి కనపడుతున్నాయో చూడాలి. చాలా చాలా బాగుంది ఏరియా. అంత బాగా అన్ని జాతి రకాల రాళ్ళు అయితే మనకి కనపడతా ఉన్నాయి. ఓ, ఇది రాయి ఏంది వెరైటీగా ఉంది. ఇదంతా వెరైటీగా ఉంది. లోపలంతా గజ్జి గజ్జిగా ఉన్నట్టుగా మెరుస్తున్నట్టు.